గారు
నమస్కారం మేడం.
నమస్కారం అండి. సో వైఎస్ జయంతి కార్యక్రమం నేపథ్యంలో ఎందుకు ఆధిపత్య పోరు అనుకుంటున్నారు? అంటే వైఎస్ వారసుల మధ్య వార్ తారాస్థాయికి చేరుకుందంటారా?
యాక్చువల్గా అంటే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి. ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంతం నుంచి నాయకులందరూ వచ్చారు. ఆంధ్రప్రదేశ్ కన్నా తెలంగాణ నుంచి నాయకులు ఎక్కువ కనపడుతున్నారు. అంటే వారసత్వ పోరు అనే దానికన్నా రాజశేఖర రెడ్డి గారిని మళ్ళీ తిరిగి ఉపయోగించుకునో అడ్డం పెట్టో లేదంటే అధికారాన్ని కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఆ ఆలోచనకి స్థానం లేదు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఆల్రెడీ 40% ఓట్ బ్యాంక్ ఉంది. ఒకసారి అధికారంలో ప్రజల కోసం పనిచేశారు, ఒకసారి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి వాళ్ళ ప్రయత్నం అయితే ఆ విధంగానే కనపడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనపరచాలని, జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారి నుంచి దూరం చేయాలి అనేది ఒక ఆలోచన కింద కనపడుతుంది. అది ఈరోజు ఎన్నికలు అయినటువంటి తరుణంలో ఇమీడియట్గా వాళ్ళు అక్కడ ఈరోజు సభ పెట్టడం, అది కూడా కాకుండా ఏంటంటే రెండు సెంటిమెంట్స్, ఆంధ్ర తెలంగాణ అని రెండు బలమైనటువంటి సెంటిమెంట్స్ ఉన్నటువంటి పరిస్థితిలో ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ, అదే కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ పిలిచి సమావేశం పెట్టుకోవచ్చు, తప్పులేదు. కానీ రాష్ట్ర విభజన ఆంధ్రప్రదేశ్ కోల్పోయినా పర్వాలేదు, మాకు తెలంగాణ ముఖ్యము, తెలంగాణ ఇవ్వాలి అని చెప్పని ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుందో, దానికి కట్టుబడి పనిచేసిందో, ఆ రకంగా తెలంగాణ లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి రాజశేఖర రెడ్డి గారిని తోలనాడినటువంటి వాళ్ళు, రాజశేఖర రెడ్డి గారిని ఇతర రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి సందర్భంలో శాసనసభ వేదికగా మాట్లాడినటువంటి వాళ్ళు, విమర్శించినటువంటి వాళ్ళు ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత మళ్ళీ తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి మేము రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని నెరవేరుస్తాం, ఇక్కడ వచ్చే ఎన్నికల్లో షర్మిల గారు ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పని ఇలా మాట్లాడటం అనేది సహేతుకమైనటువంటి అంశం కింద కనపడట్లేదు.
రైట్.
ఇది కేవలం రాజశేఖర రెడ్డి గారిని ఉపయోగించుకోవాలని చెప్పిన ఆలోచన స్పష్టంగా కనపడుతూ ఉంది.